డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హనుమంతునికి వివాహం జరిగిందా? జరిగిందని కొందరు, లేదు బ్రహ్మచారి అని కొందరు చెబుతుంటారు. కొంతమంది అయితే హనుమంతునికి సువర్చలకి వివాహం జరిగిందని భార్య పేరు కూడా చెప్పేస్తూ ఉంటారు. కొన్ని ఆలయాల్లో ఏకంగా వివాహం కూడా జరిపించేస్తున్నారు. హనుమంతుడు బ్రహ్మచారి. సూర్యుని కుమార్తె పేరు సువర్చల. హనుమ సూర్యుని వద్ద విద్యాభ్యాసం చేశాడు. ఆ సమయంలో సువర్చల హనుమని ఇష్టపడింది. విషయం తెలిసిన సూర్యుడు విద్యాభ్యాసం అనంతరం హనుమని గురుదక్షిణగా సువర్చలను వివాహమాడమని కోరాడు. హనుమ కలియుగాంతం వరకు ఆగమన్నాడు. ఆ తర్వాత ఖచ్చితంగా వివాహం చేసుకుంటానని చెప్పాడు. కాబట్టి సువర్చలను హనుమ కలియుగం అంతమైన తర్వాతే వివాహం చేసుకుంటాడు. ఇచ్చిన మాట ప్రకారం, సూర్యునికి ఇచ్చినటువంటి గురుదక్షిణ ప్రకారం ఖచ్చితంగా కలియుగం అంతమైన తర్వాత హనుమ సువర్చలను పెళ్లి చేసుకుంటాడు. మరి ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.